అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో శుక్రవారం 12 గంటల 45 నిమిషాల సమయంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద భీమ్రావ్ యువజన సంఘం అధ్యక్షుడు కటిక జయరాం, ప్రధాన కార్యదర్శి నాగప్ప తదితరుల ఆధ్వర్యంలో RDT స్వచ్ఛంద సంస్థకు FCRA పునరుద్ధరణ చేయాలని నిరసన వ్యక్తం చేసి, అనంతరం స్థానిక ఎమ్మార్వోకు RDT స్వచ్ఛంద సంస్థకు FCRA పునరుద్ధరణ చేయాలని వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా భీమ్రామ్ యువజన సంఘం అధ్యక్షుడు జయరాం మాట్లాడుతూ, ఉమ్మడి అనంతపురం జిల్లాలో RDT స్వచ్ఛంద సంస్థ ఎస్సీ ఎస్టీల అభివృద్ధికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీలకు పేద విద్యార్థినులు దృష్టిలో ఉంచుకొని వారి విద్యకు అవసరమైన నిధులు అన్నీ కూడా ఆర్డిటీనే భరిస్తూ, పేద విద్యార్థినులకు ప్రతిభ ఉంటే కార్పొరేట్ పాఠశాలలో చదివేందుకు కూడా ఆర్డిటీనే నగదును వెచ్చిస్తుందన్నారు. అదేవిధంగా పేద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు, పేద రైతులకు RDT స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎకాలజీ సెంటర్ను ఏర్పాటు చేసి రైతులకు అవసరమైన వ్యవసాయ అన్ని పనిముట్లతో పాటు అనేక నిధులను కూడా వెచ్చించి వారి అభివృద్ధికి కూడా RDT స్వచ్ఛంద సంస్థ ఏదో విధంగా సహకారం అందిస్తుందని, ఇటువంటి RDT స్వచ్ఛంద సంస్థకు కేంద్ర ప్రభుత్వం వెంటనే FCRA renewal చేయాలని, లేకుంటే భీమరావు యువజన సంఘం మరియు ఎస్సీ ఎస్టీ ఉద్యోగులందరినీ కలుపుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటం చేస్తామని భీమరావు యువజన సంఘం అధ్యక్షుడు కటిక జయరాం హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి నాగప్ప, ఓబులేసు, బాల నాగేంద్ర, ముత్యాలు, రమేష్, ఉమామహేష్ తదితర భీమరావు యువజన సంఘం మరియు ఎస్సీ ఎస్టీ ఉద్యోగులంతా కూడా పాల్గొన్నారు.
ఎఫ్సిఆర్ఏని కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏని Save RDT, save RDT, save RDT. కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏని, కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏని, కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏని Save RDT, save RDT, save RDT. సాధిద్దాం, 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 ఎఫ్సిఆర్ఏని సాధిద్దాం, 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 ఎఫ్సిఆర్ఏని సాధిద్దాం. Save RDT, save RDT, save RDT.
Save RDT.
కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏని కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏని కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏని కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏని Save RDT.
పునరుద్ధరించాలి. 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 Save RDT.
Save RDT.
Save RDT.
Save RDT.
Save RDT.
ఎఫ్సిఆర్ఏని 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 Save RDT.
పునరుద్ధరించాలి. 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 Save RDT.
Save RDT.
Save RDT.
Save RDT.
Save RDT.
దగ్గరికి వస్తే అంతా కనబడుతుంది.
అదంతా అవసరం లేదు.
మీరు ఒక్కటే.
వాయిస్ అన్నయ్య, వాయిస్ ఇస్తాడు. వాయిస్ ఇస్తాను అన్నయ్య.
దగ్గర రండి, అందరూ కనపడేట్టు రండి. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద రాప్తాడు భీమరావు యువజన సంఘం మరియు Andhra Pradesh scheduled caste scheduled tribes employees welfare association సంయుక్తంగా మరి సేవ్ RDT కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. మరి మన జిల్లాలోనే కాదు, రెండు రాష్ట్రాల్లో కూడా RDT సేవలు మరి మనం పేద ప్రజలు పొందింటున్నారు. ఆ యొక్క సేవలను తాత్కాలికంగా మరి బ్రేక్ పడే అవకాశం ఉంది. కారణం ఏమంటే భారత ప్రభుత్వం ఆ యొక్క ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. FCRA అర్థం ఫారిన్ కాంట్రిబ్యూషనరీ రెగ్యులేషన్ యాక్ట్ ప్రకారం మరి ఆ యొక్క హోంశాఖ మంత్రిత్వ ఆధ్వర్యంలో ఇటువంటి సంస్థలను మరి సరిగా పనిచేస్తున్నాయా లేదా అనేటువంటిది పరిశీలన చేసే అంశం. మరి నిజంగా మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఈ యొక్క FCR విషయంలో చొరవ చూపి సంస్థ యొక్క స్థితిగతిని అర్థం చేసుకొని ప్రజల యొక్క మనోభావాలను అర్థం చేసుకొని కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏని పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా చెప్పాలంటే బడుగు బలహీన వర్గాలకు RDT లేకపోతే ఈ జిల్లాలో ఎస్పెషలీ SC ST అణగారిన వర్గాలు జీవించడం చాలా కష్టం. ఎందుకంటే RDT లేకపోతే మేమందరం కూడా ఈరోజు ఒక స్థాయిలో నిలబడే వాళ్ళం కాదు. RDT ఉండంగా RDT పుణ్యమే ఈరోజు మేమందరం ఒక స్థాయిలో నిలబడ్డాం. మరి మేము మాత్రమే కాదు, అనేక మంది ఈ యొక్క జిల్లాలో మరి ఎంతోమంది ఉంటున్నారు. మరి 1996లో 1979లో మరి డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఈ యొక్క రాష్ట్రానికి వచ్చి ఆయన యొక్క సేవలను కళ్యాణదుర్గం ప్రాంతంలో మరి మొట్టమొదటిగా ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి విద్య, వైద్యము మరి అణగారిన వర్గాలకి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ఘనత శ్రీ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి దక్కుతుంది. ఆ సందర్భంగా మరి అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం మరి పెద్దలు గౌరవనీయులు మోడీ గారు అయితేనేమి, పెద్దలు అమిత్ షా గారు అయితేనేమి ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. 2001వ సంవత్సరం జనవరి 26వ తారీఖున అదే గుజరాత్ రాష్ట్రంలో, మీరున్నటువంటి గుజరాత్ రాష్ట్రంలో ఎర్త్క్వేక్ సంభవిస్తే మరి అనేక మంది జనాలు మరణించారు. ఆ యొక్క అతలాకుతలమైనప్పుడు గుజరాత్ ఆ ప్రాంతానికి మరి ఆ ప్రాంతంలో ఆ యొక్క స్థితిగతుల్ని టీవీ ముందు కూర్చొని చూస్తున్నటువంటి ఫాదర్ ఫెర్రర్ గారు చెలించిపోయి వెంటనే ఇమీడియట్గా డైరెక్టర్స్తో మీటింగ్ పెట్టుకొని ఆ ప్రాంతానికి మనం వెళ్ళాలి అని చెప్పి ఆ ప్రాంతంలో దాదాపు సంవత్సరం పాటు మరి సేవ చేసింది. ఎటువంటి సేవ అంటే ఆ యొక్క గుజరాత్లో భుజ్ మరియు కచ్ అనే ప్రాంతాల్లో అతలాకుతలమైనటువంటి ఆ యొక్క గృహాలన్నింటినీ నిర్మించడం, వారికి కావాల్సినటువంటి తక్షణ సహాయాన్ని అందించేదానికి మరి ఇక్కడి నుంచి అనంతపూర్ నుంచి దాదాపు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుజరాత్కి పయనమై పోయినటువంటి సందర్భం కూడా ఉంది. అందులో నేను కూడా ఒక్కనని చెప్తున్నాను. మరి ఎందుకు ఆ విధంగా చెప్పాల్సి వస్తుందంటే, అదే మీ గుజరాత్లో చేసినప్పుడు మీకు ఈ యొక్క మతపరమైనటువంటివి చేస్తూ ఉందా, ఏం చేస్తూ ఉందా అని అర్థం కాలేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. దయచేసి ఆ ప్రాంతంలో మీ యొక్క గుజరాత్ ప్రాంతంలో చేసినటువంటి ఆ యొక్క సంక్షేమాన్ని మరి ఒకసారి పరిశీలించవలసిందిగా ప్రధాని మోడీ గారికి మరి అమిత్ షా గారికి కూడా విన్నవిస్తూ ఉన్నాం. మరి మీరైతే అదే 2001వ సంవత్సరం అక్టోబర్లో మీరు ఆ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పటికీ మరి అంతకు ముందు ఈ యొక్క సంక్షోభం జరిగింది. ఆ సంక్షోభంలో మరి ఒకసారి మీరు మీ ప్రాంతంలో విచారించినా కూడా RDT గురించి మీకు వాస్తవాలు అనేటివి బయటపడతాయి. దయచేసి మరి అనంతపురం జిల్లాలోనే కాదు, అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఇటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని మరి పేద ప్రజల పట్ల చేస్తూ ఉంది. ఏనాడు కూడా మరి RDT మతపరమైనటువంటి విషయాల్లో ప్రోత్సహించలేదు, మరి మతాలకి సంబంధించి ఏ మాటలను కూడా మాట్లాడలేదు. కేవలము పేదల సంక్షేమం మాత్రమే ఆకాంక్షించి మరి పేదలకి మరి సేవ చేసినటువంటి RDT సంస్థకు నిధులు రాకుండా FCRA అనే ఒక పునరుద్ధరించకుండా మరి నిలిపివేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దయచేసి మరి మీరు మరొక మారు మీరు అంతా ఆలోచన చేయాలని చెప్తున్నాం. ఇదే అనంతపురం జిల్లాలో ఎంతోమందికి ఉపాధి మరి సంక్షేమం కల్పించినటువంటి RDT father Ferrer Vincent Ferrer గారు మరి ఆయన లేకపోయినప్పటికీ ఆయన గుర్తులు ఈ జిల్లాలో నిలిచిపోయాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా సవినయంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు మరి నడిబొడ్డున అనంతపురం జిల్లా నడిబొడ్డున మరి సప్తగిరి సర్కిల్లో 1,10,00,000 సహాయంతో డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేసినటువంటి విధానాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అలాగనే పోలీస్ వెల్ఫేర్ కాంప్లెక్స్లో మరి కోట్లు ఖర్చు పెట్టి మరి ఆ యొక్క భవనాన్ని నిర్మించినటువంటి వాటిని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా మరి జేఎన్టీలో అయితేనేమి, ఎస్కే యూనివర్సిటీలో అయితేనేమి, మరి వివిధ స్కూల్స్లో అయితేనేమి అనేకమైనటువంటి బిల్డింగ్స్ నిర్మించినటువంటి ఘనత కూడా ఆర్డిటికి దక్కుతుంది. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి RDT పట్ల మరి ఉదాసీన వైఖరిని అవలంబించకుండా కఠినమైనటువంటి వైఖరి అవలంబించడం అనేది మరి మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి ఎఫ్సిఆర్ఏని పునరుద్ధరించి పేదల పక్షాన మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఎఫ్సిఆర్ఏని పునరుద్ధరించాలని చెప్పి మరొక మారు మీకు విజ్ఞప్తి చేస్తూ save RDT, save RDT, save RDT.
Save RDT.
Thank you.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
అట్లే పోదాం పండండి.